అందరికీ ప్రైజ్ లాడండి. నీ గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? ఒక బాలుడు తన తండ్రిని ఇలా అడిగాడు, నాన్న, దేవుడు నీ గురించి ఏమని ఆలోచిస్తున్నాడు? ఇదొక లోతైన ప్రశ్న. దేవునికి భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు తెలిసి ఉంటే ఆయన దేని గురించి ఆలోచిస్తాడు? కీర్తనల గ్రంథము 40వ కీర్తన 17వ వచనం ప్రకారం ఆయన నీ గురించి నా గురించి ఆలోచిస్తున్నాడు. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు అని. దేవుడు మనల్ని గూర్చి వ్యక్తిగతంగా ఆలోచిస్తున్నాడు. మన గురించి ఆయనకు ఎవరూ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మన భావాలను, సమస్యలను, విచారాలను లేక అవసరతలను గురించి తెలుసుకోవడానికి దూతల బృందాన్ని పంపాల్సిన అవసరం ఆయనకి లేదు. దేవునికి మన వ్యక్తిగతంగా తెలుసు. మన పేర్లు కూడా ఆయనకి తెలుసు. మన గురించి మన ఆప్తులు, ఆత్మీయుల కంటే ఆయనకి ఇంకా బాగా తెలుసు. మన అక్కరేమిటో, ఈరోజు మనల్ని బాధించే సమస్య ఏమిటో ఆయనకు తెలుసు. దేవుడు ప్రేమపూర్వకంగా మన గురించి ఆలోచిస్తున్నాడు. ఆయన మన గురించి చెడుగా ఆలోచించడు. మనల్ని అదుపులోనికి తీసుకునే పోలీసుల వలె ఆయన మన వైపు చూడడు. తమ పిల్లల గురించి తల్లి తండ్రి ఆలోచించిన రీతిగా మన పరలోకపు తండ్రి మన గురించి ప్రేమపూర్వకంగా ఆలోచిస్తాడు. దేవుడు మన గురించి జ్ఞానయుక్తంగా ఆలోచిస్తాడు. మన జీవితాల పట్ల ఆయనకు ఒక స్పష్టమైన ప్రణాళిక ఉంది. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును అని దావీదు చెబుతున్నాడు కీర్తనల గ్రంథము 138వ కీర్తన 8వ వచనంలో. దానిని ఆయన నేడు జరిగిస్తాడు. వాటన్నిటినీ మనం తరచి చూడలేం. అవి ఎలా ముడిపడి ఉంటాయో మనకు తెలియదు, కానీ అవన్నీ మన తండ్రికి తెలుసు. దేవుని కంటికి మరుగై ఉన్నది ఏదియూ లేదు. దేవుని చిత్తానికి దూరంగా ఉన్నప్పుడు మనలో ఒప్పుకోలు, భయం అంతర్గతంగా నిబిడీకృతమై ఉంటాయి. మన పాపము మనల్ని ఎక్కడికి నడిపిస్తుందో ఆయనకు తెలుసు. కనుక ప్రభువుతో నడువు. తండ్రి, నా గురించి ఆలోచిస్తున్నందుకై నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నేను కూడా నీ గురించి ఆలోచిస్తున్నానని. దేవునికి నీవు సన్నిహితంగా తెలుసు. ఆయనకు నీ పేరు మాత్రమే గాక నీ ప్రతి అవసరత తెలుసు. నీకు ఏది మంచిదో ఆయనకు తెలుసు. ఆయన ఎప్పుడు నీకు మంచిదే చేస్తాడు. నీవెల్లప్పుడూ దేవుని మదిలో ఉన్నావు. మరి నీ మదిలో ఆయన ఉన్నాడా? ఆయన సన్నిహితంగా తెలుసుకోవాలని నువ్వు తీర్మానం.